ఏం పని చేస్తుంటారు బాబాయ్ మీరు?
టాపీ పని.
టాపీ పని. ఏంది ఎలా ఉంది పని?
నేను YCP లీడర్ని ముందు,
అబ్బో,
YCP క్యాండిడేట్ నేను. ఈ విషయానికి నేను ముగ్ధున్నైపోయా Chandrababu కి.
ఏ విషయానికి?
నిత్య అన్నదానం కానీ, అన్నా క్యాంటీన్ కానీ, అతను వచ్చిన లాండ్ ఆర్డర్ కానీ నాకు చాలా బాగా నచ్చింది.
సరే, అసలు ఇవన్నీ తర్వాత మాట్లాడదాం కానీ అసలు ఎలా ఉంది అసలు?
సూపర్, చాలా బాగుంది.
అది కాదు, ఈ అరవై రోజుల్లో మీ పనులు ఎలా ఉన్నాయో చెప్పండి నాకు.
వచ్చిన రెండు నెలలు కొంచెం ఇబ్బంది పడ్డాము, ఇప్పుడు చాలా ఫ్రీ అయింది ఇసుక. కాస్త ముహూర్తాలు లేక డల్ అయినా చాలా పుష్పలంగా అందుతుంది ఇసుక, బాగా అందుతుంది.
ఇసుక మాత్రం బాగుంటుంది అంటారు. ఏంది రేట్ అనేది అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అమ్ముతున్నారంటగా,
ఏం లేదు, తొమ్మిది వేల నుంచి పదివేలు లోపు, ఎనిమిది వేలకు కూడా వస్తుంది. అది ట్రాక్టర్ మూడు వేలు,
టాక్టర్ మూడు వేలకు వచ్చేస్తుంది అంటారు. గతంలో ఎంత ఉండేది? సరే, మీ మీ పాలనలో ఎంత ఉందో చెప్పు నాకు.
గతంలో ప పద్నాలుగు వేలు పదిహేను వేలు అమ్మింది అంతే.
ఏంది మరి అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఎలా ఉంది నీకు భోజనం ఇది?
నాకు నచ్చబట్టే నేను Chandrababu ముగ్ధున్నయ్యా, అభిమాని అయిపోయా.
ఏది అన్న క్యాంటీన్? అన్న క్యాంటీన్కే.
పది మంది కడుపు నింపటం పుణ్యం అండి. మనం ఏం చేసామనేది కాదు, పది మంది ఆకలి తీర్చింది గొప్పతనం.
మరి జగన్మోహన్ రెడ్డి కూడా నేను పది మందికి డబ్బులు పంచాను, అది కూడా మంచిదే అంటున్నాడు కదా మరి.
తెలియక మోసపోయాం, తెలియక ఏ తప్పు, తెలియక మోసపోయాం. నేను రెడ్డిని, నేను తెలియక మోసపోయా.
అదేనన్నా
నేను చూశాను కదా పరిపాలన. నేను ఇప్పుడు కాదు కదా, యాభై నాలుగేళ్ళు నా వయసు, నేను ఆరు మాటల నుంచి ఓటింగ్ చేస్తున్నా. నేను తెలియక ఎంతో మోసపోయా. కానీ Chandrababu పరిపాలన పరిపాలనే.
ఏందన్నా, ఓ పక్కన మీ జగన్మోహన్ రెడ్డి ఏమో లా అండ్ ఆర్డర్ బాగాలేదు అంటున్నారు, నువ్వేమో లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది అంటున్నావు. ఏంది మీ ఇద్దరు ఎవరు మాట నమ్మాలి నేను?
ఉదాహరణకి నా లైఫే, ఉదాహరణకి నా లైఫే. నా నా పిల్లోడు, మా బాబు దారి తప్పాడు.
వస్తున్నా వస్తున్నా బాబు.
ల్యాండ్ ఆర్డర్ వచ్చినాక వాడు భయపడి ఇంట్లో కూర్చుంటున్నాడు పోలీసు వాళ్ళు దెబ్బకి నైటు. చెప్తున్నాను కదా, వాడు వెళ్తే ఒకరోజు ఇంటికి కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు వాడి దెబ్బకి తొమ్మిదింటికల్లా ఇంటికి వచ్చి పనుకుంటున్నాడు.
కొనుక్కుంటున్నాడు అంటారు, దారి తప్పిన మీ బిడ్డ ఏదో సాక్ష్యం అంటారు.
నాకు
మరి జగన్మోహన్ రెడ్డి అటు ఎందుకు దారిలో పెట్టలేకపోయాడు అంటారు?
రా రాజకీయ ఎత్తుగడలంటే రాజకీయ బురద చల్లాలి. నేను అభిమాని జగన్కి, కానీ నేను ఎందుకు మారానో అతను అర్థం చేసుకోవాలి.
ఏంది మరి ఇప్పుడు అన్న క్యాంటీన్లో పెట్టే భోజనం కూడా ఇంత పెడితే ఏం సరిపోయింది అంటున్నాడు కన్నా.
ఇందుట్లో కొద్దిగా పెంచితే రైస్ బాగుంటుంది. ఇప్పుడు నేను భోంచేశాను, ఇంకొంచెం పెడితే పది మందికి కూడా బాగుంటుంది. అయితే నెంబర్ వన్ క్యాండిడేట్ ఇది ఎన్ని జన్మల పుణ్యమో.
ఏంది మరి పెట్టే ఈ ఐటమ్స్ కూడా క్వాలిటీ బాగాలేవు అంటున్నారుగా,
చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగున్నాయి. మనం రెండు వందలు ఇచ్చి తిన్నా ఇలాంటి ఐటమ్స్లు అంత క్వాలిటీ ఇచ్చారు, బాగుంది. కాకపోతే ఇది ఎప్పుడు కూడా ఇట్లాగే ఉండాలి అంతే.
ఇంతే ఉండాలంటారు. మరి గడిచిన ఐదు సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి ఈ పని ఎందుకు చేయలేదంటారు? నేను పేదల పక్షపాతిని అంటాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే.
ఇప్పుడు నేను మంచివాడిని అని చెప్పుకుంటే కుదరదన్నా, పది మంది చెప్పాలి నా గురించి. నేను మంచోడిని అనేది పది మంది చెప్పాలి. నేను మంచోడిని డబ్బా కొట్టుకుంటే కుదరదు. ఈరోజు నేను YCP క్యాండిడేట్ నేను ఎందుకు చెప్తున్నాను బాబు గురించి? అతను చేసే పరిపాలన మంచితనం నాకు నచ్చింది, అందుకే నేను అతను ఫ్యాన్ అయిపోయా.
ఏందన్నా అసలు ఏమి లేదు, అన్నా క్యాంటీన్లు అనేది ఏదో నలుగురు దాతలు ఇచ్చిన దానికి కూడా Chandrababu naidu డబ్బా కొట్టుకుంటున్నాడు అంటున్నారు కన్నా.
సరే, అదే దాతలు నువ్వు పెట్టొచ్చుగా, అదే దాతలు నువ్వు పెట్టొచ్చు కదా. ఆ నలుగురు నేను ఈ రూపాయి కాదు కదా, నలుగురు దాతలు నువ్వు పెట్టొచ్చుగా. పది మంది కడుపు కొడతావు ఎందుకు?
ఏంది మరి ఒక ఒక ఇక్కడ ఏంటంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కి పేదలందరికీ డబ్బులు వేసా అన్నాడు, మీకు అందలేదా డబ్బులు చెప్పండి?
నాకు పైసా తీసుకున్నట్టు నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం. నా కుటుంబంలో నా ఏ నా ఇంటి స్థలం పెట్టుకుంటే మూడు మాటలు రిజెక్ట్ అయ్యి వచ్చింది.
ఏం లేదంటారు.
నాకు ఇల్లు లేదు. అప్పుడేదో రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఐదు వేలు నాకు నలభై ఐదు వేలు ఇచ్చాడు, పదివేలు కట్టే ముప్పై ఐదు వేలు ఇచ్చారు. నేను పదిహేను ఏళ్ళ క్రితం అమ్ముకున్నా, నా పరిస్థితి బాగలేక నేను పెట్టుకుంటే అది చూపిస్తుంది, లేదు పో అన్నారు. మేము రోడ్డు పాల్లో అద్దెకే ఉంటున్నాం.
ఏమంటారు మరి అసలుకి ఇప్పుడు Chandrababu naidu ఏమో ఎక్కాడు, ఎక్కిన తర్వాత అసలుకి ఆయన ప్రజలను పట్టించుకోకుండా ఓన్లీ YCP మీద దాడులు చేయడానికే టైం కేటాయిస్తున్నాడు అంటున్నారు కదా. మరి ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేడు అంటున్నారు కదా, మరి దాన్ని ఏం చెబుతారు మరి మీరు?
ఇప్పుడు వ్యక్తిగత కక్షలకి ఎవరు కారణం కాదు. ప్రభుత్వం చేయ అని చెప్పి చెడ్డ పేరు తెచ్చుకోదు. ఎప్పుడు మంచి ప్రభుత్వం చేయాలని ఎవరైనా అనుకుంటారు. వ్యక్తిగత కక్షలు కట్టుకునే రాజకీయ అప్పులు అయితే కుదరదు, ప్రజలు ఆలోచిస్తారు. ఇప్పుడు నువ్వు అమ్మబడిచ్చావు, అయ్యబడిచ్చావు, అతడిచ్చావు, సోమరిపోతులను చేసావు.
మరి ఇది పెట్టడం కూడా సోమరిపోతులను చేయడమే అంటున్నాడుగా మరి. ఒక ఎమ్మెల్యే, మీ YCP ఎమ్మెల్యే అంటున్నాడు అన్న, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అంటున్నాడు, పేదవాళ్ళని ముష్టాలన చేస్తున్నారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటున్నాడుగా. మరి ఐదు రూపాయలకి అన్నం పెట్టి ముష్టాలన చేస్తున్నాడు అంటున్నారుగా.
అన్నం పెడితే ముష్టోళ్ళు, నువ్వు ఇరవై వేలు పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు ముష్టోళ్ళు కాదా? ఆడవాళ్ళు దారి తప్పిపోయారన్నా. నువ్వు చేసిన పనులకి ఆడవాళ్లే దారులు తప్పారు దేశంలో. నా కళ్ళతో చూశా, నేను నిరూపిస్తా, నా దగ్గర సాక్ష్యాలతో ఉండారా. నేను నేను నెంబర్ వన్ YCP క్యాండిడేట్ని.
ఓకే, బయలుదేరిన
నేను ఒక్క దెబ్బతో మరి నేను TDP క్యాండిడేట్ని అయ్యాను. ఎందుకంటే ఆయన పరిపాలన ఈ పరిపాలన చాలా చూశాను. ఈ ఆరు నెలల్లో నీ ముగ్ధునే అంటే ఐదు సంవత్సరాలు ఎంత అవుతానో అర్థం చేసుకోండి.
రెండు నెలల్లోనే ఆయనకి ఫ్యాన్ అయిపోయారు అంటారు.
అంతే. పది మందికి అన్నం పెట్టింది ముఖ్యమన్నా, భగవంతుడితో సమానం.
ఏంది మళ్ళీ వస్తాను నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎంతకెంత తీర్చుకుంటాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి, వస్తాడంటావా?
ఇంకో ఇరవై ఏళ్ళు దాటినా బాబు గారు ఉంటేనే ప్రభుత్వం, లేకపోతే ఈ రాష్ట్రం కుక్కర్ చెప్పిన ఇస్తరే, కుక్కలు చింపిన ఇస్తరే రాష్ట్రం అంతే.
అంతే అంటారు. ఎందువల్ల అంటారు?
నేను చూశాను ఐదేళ్ళు, ఐదేళ్ళు ఏం జరిగింది అది చెప్పండి. మీరు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? అర్హత ఉండోళ్ళు ఎవరు, అర్హత లేనోళ్ళు ఎవరు, ఎవరు చేశారు? నేను వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర రెండు మాటలు నా పని మీద ఏది జరగల.
ఏ ముస్తఫా దగ్గరికి
గొడవ కూడా అయింది ఇద్దరికి నడి రోడ్డు మీదే. నువ్వు నాకెందుకు చేయలేదు, నేను గట్టిగా అడిగాను గొడవ అంటే.
ఏంది మరి ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ఈ అన్నా క్యాంటీన్లు మరి పెట్టకుండా పేదలందరికీ నేను డబ్బులు వేసాను అంటున్నాడు, అది మంచి పని అంటారా? ఇలా అన్నం పెట్టి నలుగురికి మంచి చేయటం మంచి పని అంటారా?
అన్నా నీ ఇంట్లో లక్ష రూపాయలు ఉండయి, అది నీ దగ్గర ఉంటే ఉపయోగం కాదన్నా, పది మందికి ఉపయోగపడితే ఉపయోగం, వాడు డెవలప్ అవుతాడు. పది మందికి కడుపు నింపడం ముఖ్యం. ఇప్పుడు నువ్వు జరిగినోడు వందనొచ్చు, కానీ పేదవాడు ఆకలి ఏంటంటే నడిస్తే తెలిసిద్ది, ఆ కష్టం చేస్తే తెలిసిద్ది ఎంత బాధపడుతున్నారు. నువ్వు ఏదో ఏసీ రూమ్లో కూర్చొని నేను అన్నీ చూస్తున్నాను అన్నీ చేస్తాను అంటే కుదరదు కదా. రా పబ్లిక్లోకి రా, పబ్లిక్లో చూడు పేదల కష్టాలు ఏందో తెలిసిద్ది.
ఓకే పెద్దమ్మా, మీరు చెప్పండి, ఏంది ఎలా ఉంది?
Thank you అన్న.
ఎలా ఉంది పెద్దమ్మ భోజనం?
పుత్తలపాటి సుందరి కాలనీ బాబా మాది. మేము వేసి Chandrababu నాయుడికే ఓటేసింది.
సరే, భోజనం ఎట్టుందో చెప్పండి నాకు.
భోజనం అంతా బాగానే ఉంది, బాగానే ఉంది అన్నం.
నిజంగా బాగుందా లేదంటే తిన్నామా కదా అని చెబుతున్నావా?
అన్నం కొంచెం చచ్చా తప్పు నాయన, అన్నం మీద ప్రమాణం ఆయన. మేము కమ్మూరువేనండి, పెద్ద కమ్మూరువే. ఏం చేయని ఇవాళ రోజున నేను కళ్ళు తీపించుకోవడానికి కళ్ళజోడుకు వచ్చి ఇక్కడికి వచ్చాను ఆయన భోజనానికి.
ఏంది ఎలా ఉంది అసలు భోజనం?
బాగానే ఉంది నాయన,
బాగానే ఉందంటారు. మరి ఆ కూరలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇలాంటి భోజనం బయట తినాలంటే ఎంత అవుద్ది మీకు?
ఆరు ఈ రెండు కూరలు ముప్పై అవుతుంది, వంద అవుతుంది, వంద అయింది.
వంద అయిద్ది. వంద రూపాయలు ఐదు రూపాయలకు పెడుతున్నారు కదా, సరిపోతుందా మరి పెట్టే ముద్ద?
అంటే అది ఏదో సరిపించుకుని సరిపోద్ది. ఒక్క తినగల మనిషి ఉంటాను మరి కొంచెం బిట్ట అంటే పెట్టాలి, ఉండాలి కదా న్యాయంగా.
అంతే అంటారు.